సార్, మనం చూస్తున్నాము చాలా సందర్భాల్లో అంటే ప్రాపర్ ఫైనాన్షియల్ ప్లానింగ్ లేకుండా ఇల్లులు కొనేయడము, అపార్ట్మెంట్లకి ఎంతంటే అంత పెట్టి డబ్బు కొనేయడము, ఆ తర్వాత EMI కట్టలేని పరిస్థితుల్లో లే ఆఫ్స్ కానీ ఇంకేదైనా రీజన్ వల్ల, జాబ్ లాస్ వల్ల వీళ్ళు EMI కట్టకపోగానే, వన్ EMI కట్టకపోగానే బ్యాంక్స్ చాలా ఒత్తిడి చేస్తూ ఉంటాయి ఫర్ రీపేమెంట్ ఆఫ్ that. అలాంటి సందర్భాల్లో ఏం చేయాలి?
అలాంటి సందర్భంలోనే ఒక మనిషికి స్థితప్రజ్ఞత ఉండాలి. అంటే దేనికి కుంగిపోకూడదు. కష్టాలు వచ్చినప్పుడే కదా మీరు ఎదుర్కోవాలి, సుఖాలు వచ్చినప్పుడు మీరు ఎదుర్కొంటానికి ఏముండదు. ఒక బౌన్సో రెండు బౌన్స్లో మూడు బౌన్స్లో అవుతాయి. మూడో బౌన్స్ అవ్వగానే బ్యాంక్ దాన్ని నాన్ పర్ఫార్మింగ్ అసెట్ కింద పరిగణించి వెంటనే నోటీస్ ఇస్తాం జరుగుతుంది. థర్టీన్ టూ నోటీస్ అనేది మీకు ఒకటి పంపిస్తాం జరుగుతుంది. తర్వాత థర్టీన్ ఫోర్, ఫోర్టీన్, ఆ తర్వాత ఆక్షన్కి వెళ్ళిపోద్ది. థర్టీన్ టూ నోటీస్ వచ్చినప్పుడు మీరు దాన్ని సీరియస్గా తీసుకొని ఒక అడ్వకేట్ దగ్గరికి వస్తే మూడు బౌన్స్లు అయినా పర్వాలేదు, వెంటనే మేము వెళ్ళి మళ్ళీ స్టే తీసుకొని మీ పరిస్థితి ఏంటో కనుక్కొని కోర్టు వారికి అది వివరించి కొంచెం టైం తీసుకొని మీకు EMI కడతానికి లేదా మళ్ళీ ఆ ఈఎంఐని రెగ్యులరైజ్ చేస్తానికి మేము మా ప్రయత్నం ముమ్మరంగా చేస్తాము. చాలామందికి అలా చేస్తాం కూడా జరిగింది. అనవసరంగా మీరు టెన్షన్ పడకండి. జాబ్ పోతే ఆరు నెలల్లో మళ్ళీ వస్తుంది, వచ్చిన తర్వాత మళ్ళీ అన్నీ కట్టుకోవచ్చు. అంతేగాని ఆ ఇల్లు పోగొట్టుకుంటామేమో అని డిప్రెషన్కి వెళ్ళకండి.